For more Kambala updates, please subscribe to the channel.

ైన్ కుసుకర సలు సురత్ కండి కుసమాకర సువర్ణ విభాగ చాన్స్కల్ కండి

ఆనంద నిలయ దినేశ విభాగ చాన్స్ తేర్లు కదా బారెడ్ బ్ బాడ ఆనంద నిలయ హైవత్ ఇలెవన్ పొయింట్ ఫైవ్ ఎయిట్ నందగోకుల కృతి కృష్ణ పూజారాన్ తీర్లు హళెంగి కొప్ప నందగోకుల కృతి కృష్ణ పూజార విభాగ చాన్స్ తేర్లు బుధ బారెడ్ బ్ హళెంగ హెడ్ పొయింట్ అరవత్వెల్ సిక్స్ త్రీ నెంబర్ మాణి హరీష్ణి కంతాబారాణి ఎర్మా రోహిత్

ಬೋಳದ ಗುತ್ತು ಬೋಳದ ಗುತ್ತು ಏ ಹನ್ನೊಂದು ತೊಂಬತ್ತ ಮೂರು ಲೆವೆನ್ ಪಾಯಿಂಟ್ ನೈನ್ ತ್ರೀ ನೂಜಿಪ್ಪಾಡಿ ಚಂದ್ರಶೇಖರ್ ಒಳ್ಳೆಯದ ಮಲ್ಲ ಚಾನ್ ತೆರಳಲು ನೂಜಿಪ್ಪಾಡಿ ಚಂದ್ರಶೇಖರ್ ಒಳ್ಳೆಯ ಕೂಡ ಇವನ್ಯ ನಮ್ಮ ಕಮಲಕೋಟಗು ಐವನೇ ವರ್ಷದ ಅರಿಮೀನಾಕ್ಷಿ ತೋಟ ಅರಿಯಪ್ಪ ಶೆಟ್ಟರ ನಾಯ್ದಮಲ್ಲ ಒಂದೇ ನಂಬರ್ ಚಾಂಗ್ ತೆರಳಲು మిజారు హరిమీనాక్షి దోట రేపు చాన్స్బారెట్ బున మిజారు భారద మన ప్రేమ సీన గురికార చాన్స్లు కంతాబారెడ్ బున ఉద్రి హెండు రేవతి నిశా సుధీర్ శెట్ నేర్లు నిశా సుధీర్ శెట్ నేర్లు హెర్డు ఇప్పటివ్ పొయింట్ టుజీత్ పూజారి హేళ్ళు కొప్పకర్ సుజిత్ పూజారిన నైర చాంద్ తేర్లు ఫైవ్ సెవెన్ పుత్తూరు నేల అజ్జరమనే నేలెప్ప ఏకనాథ్ పూజారి చాన్స్లు బుధాబారే కరెక్ట్ బు పున హూరు ఫోర్టన్ సెవెన్ త్రీ పుట్టూర్ మరకడ బాడి శాంత సంజయ్ శెట్లా చాన్స్ తేర్లు మంగళూరు మరకడ బాడి శాంత సంజీవ్ శెట్టాన్స్ తేర్లు హెర్డు సొన్నే ఆరు కోట పడుకొరే దివంగత శీన పూజార్యన ఇల్లు బుధాబారెట్ బాట పడుకెరే హెడ్ ఇప్పల్వ్ పైం జీరో సై సిటీ కిషోర్ నారాయణ రైకల్ సాయి సిటీ కిషోర్ నారాయణ రేఖల్న మాన్స్ కంతా బారరేట్ బున హెవెన్ పొయింట్ ఎయిట్ ఫోర్ ఉత్పాదకర ఉత్పదక నిర్దేశకర బాయర దక్షిణ కన్నడ హాలు ఉత్పాదకర ఒక్కట నిర్దేశకర బలగద నాన్స్ దాంత పునః హెవత్వ్ సిక్స్ భవన్స్ కక్కె కలెత్తి భవన్ మల్ల ఛాన్స్ ఇర్లో ಬಾರೆ ಕರೆಟು ಬರೋ ಬರೋನು ಪುನಃ ಕಕ್ಕೆಪದವು ಕಲೆತ್ಯಾರು ಭವಾನಿ ದೇಜಣ್ಣ ಶೆಟ್ಟನ ಹನ್ನೆರಡು ಎಂಬತ್ತು ಟ್ವೆಲ್ ಪಾಯಿಂಟ್ ಏಯ್ಟ್ ಜೀರೋ